నమస్కారం మిత్రులారా, welcome to Suranna T V. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఒరేయ్ ఏ పార్టీ నీది అంటూ ఎమ్మెల్యేలే కొట్టుకుంటారు. ఎక్కడ? కలెక్టరేట్లో, కరీంనగర్ కలెక్టరేట్లో ఎమ్మెల్యేలే కొట్టుకుంటారు. Huzurabad M L A Padi Kaushik Reddy, Jagtial M L A Sanjay Kumar ఇద్దరు బాగానే డ్రామా ప్లే చేస్తాను, మీ డ్రామాలు బంద్ చేయండి అని నేను నిన్నటి రోజున వీడియో పెట్టాను రాత్రి పది పదకొండు గంటలకి. నిజమే, మీ డ్రామాలు బంద్ చేయండి అని చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదంతా ఒక డ్రామానే. మరోసారి వినండి మిత్రులారా, రాజకీయ నాయకులు ఎప్పుడైనా గమనించండి, ట్రిక్స్లో ఉంటారు, ప్రేక్షకులు ఫిక్స్లో ఉంటారు, వ్యవస్థ రిస్క్లో ఉంటుంది. ఇట్టి ఇది పాలిటిక్స్ కాదు పాలిట్రిక్స్ అని నేను ఒక పుస్తకమే రాశా. ఇక ఎప్పుడెప్పుడు రాజకీయ నాయకుడు వస్తాడు, ఎప్పుడెప్పుడు డబ్బులు ఇస్తాడని ప్రజలు చూస్తారు, వాళ్ళు అదే ఫిక్స్ అయిన మైండ్లో. ఈ రాజకీయ నాయకులు ఏమో ఎప్పుడెప్పుడు ఓటును కొనాలి అనే ట్రిక్స్లో ఉంటాడు, వ్యవస్థ రిస్క్లో పడుతుంది. పాలిటిక్స్ కాదు పోలిట్రిక్స్, అంతా ట్రిక్స్ నడుస్తుంది. ఇదంతా ఈ దొంగ రాజకీయ నాయకులు, ఈ దొరలు అందరు కలిసి ఎవరిని మభ్య పెడతారు, ఈ సమాజానికి ఏం సందేశం ఇస్తాను, వీళ్ళది వీళ్ళు కొట్టుకొని ఏం సందేశం ఇస్తాను అంటే ఏం లేదు. పార్టీలు మారుతున్నాయి, అవే ముఖాలు వెళ్తున్నాయి చట్టసభల్లో, అవే కనిపిస్తున్నాయి. దీని ద్వారా పెద్ద ఒరిగేది లేదు, జరిగేది ఏం లేదు. నేను నిన్ననే చెప్పాను, పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరు రెండు వేల పద్దెనిమిదిలో ఏ పార్టీలో ఉన్నావు? ఏ పార్టీలో ఉన్నావు పాడి కౌశిక్ రెడ్డి? కాంగ్రెస్లో ఉన్నావు. ఈటెల రాజేందర్ నువ్వు ఓడిపోయినావు, మళ్ళీ దేంట్లో వచ్చినావు? బీఆర్ఎస్లో వచ్చినావు, ఎమ్మెల్సీ కోర్టులో సంపాదించినావు బాగానే. దాని తర్వాత ఏమైంది, ఎమ్మెల్యేగా మళ్ళా ఈటెల రాజేందర్ గారు ఆరు వేలు ఇస్తే నువ్వు పదివేలు కవర్లో పంపించేసి నువ్వు ఏదో రకంగా వడ్డీకి గెలిచినావు. నువ్వు గెలిచినావు. నువ్వు ఏ పార్టీ? కాంగ్రెస్లో ఉన్నావు, నువ్వు మళ్ళీ బీఆర్ఎస్లో వచ్చినావు. ఇప్పుడు sanjay kumar ఆయన దేనుకున్నాడు, బీఆర్ఎస్లో గెలిచిండు, గెలిచి మళ్ళీ జంప్ అయి కాంగ్రెస్ వచ్చిండు. వీళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడుకుంటారంటే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, వీళ్ళు ఏం మాట్లాడాలంటే, ఒరే ఏ పార్టీ రజని koushik reddy అంటాను. మరి koushik reddy నువ్వే పార్టీ భయ్, నువ్వే పార్టీ? నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీ ఉండే కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ వచ్చినావు, ఆయన బీఆర్ఎస్ గెలిచి కాంగ్రెస్ వచ్చిండు. అంటే ఇద్దరు దొందుతుంది. ఇక్కడ ప్రజల చెవుల్లో రెండు మూడు పువ్వులు ఆరు కాయలు పెడతాను మిత్రులారా. వీళ్ళ వల్ల జరిగేది ఏం లేదు. వీళ్ళు ఎప్పుడు విద్య విషయంలో మాట్లాడరు, వైద్యం విషయంలో మాట్లాడరు, కనీస అవసరాల విషయంలో మాట్లాడరు, పేద ప్రజలకు అన్యాయం గురించి మాట్లాడరు. ఏం మాట్లాడినా మీడియా ముందు తెలంగాణ భవన్లో ఏం మాట్లాడినా పాడి కౌశిక్ అదంతా డ్రామానే, ఈయన ఏం మాట్లాడినా డ్రామానే. ఇద్దరు గురించినే మాట్లాడుతున్నా. SurannaTV ఎప్పుడు కూడా, సూరన్న ఎప్పుడు కూడా ఒక పార్టీకి ఒక రాజకీయ నాయకుడు భజన చేస్తూ మాట్లాడదు, ఇది నగ్న సత్యం. అందుకే మరీ మరీ చెప్తున్నా మిత్రులారా, ప్లీజ్ మీరే గమనించండి, ఇదంతా ఒక పాలిటిక్స్, అర్థమైందా? వీళ్ళ వల్ల మార్పు జరగదు. ప్రశ్నిస్తే సూరన్న ప్రశ్నించాలి, ప్రశ్నిస్తే జర్నలిస్టులు ప్రశ్నించాలి, ఒక రఘు ప్రశ్నించాలి, ఒక మైపాల్ యాదవ్ ప్రశ్నించాలి, ఒక చిలుక ప్రవీణ్ ప్రశ్నించాలి.
ఆర్జీ మీడియా రాఘవేంద్ర ప్రశ్నించాలి, ఇలాంటి వాళ్ళు ప్రశ్నించాలి. ఏమని ప్రశ్నించాలి? అసలు సమాజంలో ఏం జరుగుతుంది, మార్పు ఏంటి అని ఇట్లా ప్రశ్నించాలి. ఇక మా ముఖ్యమంత్రిని అంటావా, మేము తురుము, నేను తోపుని, మా కేసీఆర్ అంటావా, కేసీఆర్ పెట్టిన భిక్షతో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, మళ్ళీ జంప్ అయినావు అని ఈయన అన్నాడు. ఎవరు? koushik reddy. మరి నువ్వు ఎట్లా వచ్చినావు బై? నువ్వు కాంగ్రెస్ కార్యకర్తగా ఉంటుండే ఎదుగుతుందిగా ఎమ్మెల్సీ కోటలు నీకు వచ్చింది. బాగా గమనించు. నీ పార్టీ నీ మూలాలేంటి, ఆయన మూలాలేంటి? ఇద్దరు మాకు డ్రామా నేర్పిస్తాలా, ఇద్దరు ఒక సినిమా సినిమా సీక్వెల్లో పుష్ప పుష్ప టూ లెక్క మాకు అన్ని సీక్వెల్ సీక్వెల్ రిలీజ్ చేస్తున్నారా ఏంటి మీ మతలా పెట్టి మీ డ్రామా డ్రామాలు బంద్ చేయండి అన్నారు. ఈయన అంటాడు, కేసీఆర్ ఎంత మోసం తెలియదా, కేసీఆర్ బాగా మోసం తెలియదా, పది సంవత్సరాలు దోషం తెలియదు ఈయన అంటాడు. నువ్వు మరి నువ్వు అదే పాట ఉన్నావు కదా sanjay kumar, పది సంవత్సరాలు నువ్వు అదే పాట ఉన్నావు కదా, అప్పుడు ఎందుకు ప్రశ్నించలే? అంటే నువ్వు ఉన్నప్పుడు ప్రశ్నించావు, లేనప్పుడు ప్రశ్నిస్తావా? అంతా ఎంత గందరగోళం అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా పది సంవత్సరాలు మోసం చేసిండ్రు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మోసం చేస్తారు. వీళ్ళని వీళ్ళు ప్రశ్నించుకుంటారు. బీఆర్ఎస్ మోసం చేసిందని పాడి కౌ పాడి koushik reddy sanjay kumar ప్రశ్నించాం. కా sanjay kumar నువ్వు అసలు నీది ఏ పార్టీ why, Congress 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 jump అయి నువ్వు మళ్ళీ బిల్డప్ ఇస్తావని పాడి koushik reddy అతన్ని మాట్లాడు. ఆ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిందిగా, ఆ హామీలు ఏం చేసిందంటే koushik reddy సంజయ్ని తిట్టడం. అరే ఇది కరెక్టే, మీరు తిట్టుకోవడం కరెక్టే. కేసీఆర్ ఏం చే కేసీఆర్ ఏం చేసిండని sanjay kumar ప్రశ్న కరెక్టే, పాడి koushik reddy కూడా ప్రశ్న కరెక్టే. కానీ మీరు ప్రశ్నించకూడదు భయ్, మేము ప్రశ్నించాలి, మాలాంటి వ్యక్తులు ప్రశ్నించాలి. ఎందుకు మీరు మళ్ళీ ప్రశ్నిస్తారు, మళ్ళీ మీరు కలుసుకుంటారు. అంటే కార్యకర్తలు బలవుతారు, యుద్ధ వీరుల్లా ప్రశ్న కార్యకర్తలు బలవుతారు బలవుతారు. ఓ దాని పెద్ద గొప్ప గొప్ప మాటలు. ఇంకా ఒరే ఏ పాట అనేది కరీంనగర్ కలెక్టరేట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే రచ్చ, మంత్రులు ఎదుట తోసుకున్న ఇరువురు నేతలు, koushik reddyని బయటకు లాక్కెళ్లిన పోలీసులు, పాడి తీరుపై కాంగ్రెస్ నేతల ఆగ్రహం. ఒరే ఏ పాట అనేది అంటూ jagityala Congress mla sanjay kumar Huzurabad B R S M L A Padi Kaushik Reddy దుర్భాషలాడారు. సంక్షేమ పథకాలపై ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యాచరణ ప్రణాళిక సమీక్ష సమావేశాన్ని ఇవాళ కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు, పొన్నం, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సమావేశంలో koushik reddy తన దురుసు ప్రవర్తనతో రచ్చ చేశారు. ఎమ్మెల్యే sanjay kumar మైక్లో మాట్లాడుతుండగా koushik reddy అడ్డుకున్నారు. నువ్వు ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలో వెళ్ళావు ఒరేయ్, అసలు ఏ పార్టీ అనేది నీకు మాట్లాడే హక్కు లేదు అంటూ పౌరుష పదజాలతో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. పరస్పరం తీసుకోవడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని koushik reddyని అక్కడి నుంచి తీసుకెళ్లే ప్రయత్నం చేయగా వారితో దురు వారిలో వారితోనూ దురుసుగా ప్రవర్తించారు. ఈ క్రమంలో బలవంతంగా ఆయన బయటకు లాక్కెళ్లారు. మంత్రుల ముందే koushik reddy భూత పురాణం అందుకోవడంతో అక్కడున్న వారితో ఒక్కసారిగా షాక్ అయ్యారు. సంజయ్ రాజీనామా చేయాలి koushik reddy. అనంతరం బయటకు వచ్చిన koushik reddy మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే సంజయ్ అమ్ముడుపోయారని ఆరోపించారు. ఆయనకు ఎమ్మెల్యే పదవి కేసీఆర్ పెట్టిన భిక్ష అని విమర్శించారు. దమ్ముంటే సంజయ్ ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి కాంగ్రెస్ నుంచి గెలవాలని సవాల్ విసిరారు. మూడేళ్ల తర్వాత కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతారని తామేంటో అప్పుడు చూపిస్తామని వార్నింగ్ ఇచ్చారు. అంటే వార్నింగ్ ఇవ్వడం దేనికి సంకేతం koushik reddy? మళ్ళీ మీ మీ ముఖ్యమంత్రి సీఎం అయితే మళ్ళీ నువ్వు వాళ్ళని కొట్టడమా, మళ్ళీ దౌర్జన్యం చేయడమా? ఇదా?
నిజమే, కాంగ్రెస్లో భిక్ష పెట్టింది sanjay kumar. వాస్తవానికి కేసీఆర్ పెట్టిన భిక్షను అనుకుందాం, కానీ కేసీఆర్ పెట్టిన భిక్షను వీటిగా వీళ్ళు ఓటును, ప్రజలు ఓటు నమ్ముకుంటే వీళ్ళకి వచ్చింది పదవులు. ప్రజలు ఓటు నమ్ముకోకుంటే చట్టసభలో యువత వెళ్ళేవారు. ఇది నా నేను ప్రతిరోజు మాట్లాడుతుంది. ప్రజలు మీరు ఓటు నమ్ముకోకండి, ఒక యువతని చట్టసభలో పంపించండి. ఒక పాడి కౌశిక్ రెడ్డినో లేకపోతే sanjay కుమార్నో వీ దుర్మార్గం పంపడం కాదు. ఒక యువకుణ్ణి, ఒక చదువుకున్న యువకుణ్ణి అదే నియోజకవర్గంలో ఎందరో మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేస్తారు. వాళ్ళకి ఎందుకు ఓటేయరు? వాళ్ళ దగ్గర డబ్బులు ఇయ్యరు మీకు, వాళ్ళు సారా తాగిపించరు, మందు ఇవ్వరు, బీర్లు బిర్యానీ పెట్టరు, కార్యకర్తలకు ప్రచారం చేయరు. ఇక వాళ్ళకి మీరు ఓటు అయ్యారు, మీరెవరు ఓటేస్తారు? వీళ్ళకి ఓటేస్తారు దుర్మార్గులకి. ఇది అది వేస్ట్ వాస్తవానికి. ఏమంటాడు శ్రీధరబాబు? ప్రవర్తన మార్పుడు తీవ్ర పరిణామాలు శ్రీధరబాబు అంటాడు. కేసీఆర్ స్పందించాలి. పొన్నం ఏం స్పందిస్తాడో అర్థం కాదు నాకు. ఇక వీళ్ళంతా దొంగ దొంగ తెలియదా? మళ్ళీ ఆయన ఎగ్జాంపుల్ sanjay kumar ఇప్పుడు బీఆర్ఎస్లో వెళ్ళిండు అనుకో, ఇక ఇద్దరు హగ్గు చేసుకుంటారు, ఏ మేము ఒకటే అని. ఎవరు బలయ్యలు? పోనీ పాడి koushik reddy కాంగ్రెస్లో వెళ్ళిన అనుకో, ఇద్దరు కౌలించుకుంటారు. మళ్ళా ఇక్కడ ఒరిగేది జరిగేది ఏం లేదు. గమనించారు మిత్రులు, జరిగేది ఒరిగేది ఏం లేదు ఇక్కడ. ఒక్క హామీ నిలబెట్టుకోలే. రేవంత్ రెడ్డి నుంచి రాహుల్ వరకు కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీ నిలబెట్టుకోవడానికి దీనిపై తాను బహిరంగ చర్చ సిద్ధమని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సవాల్ విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని నట్టింట ముంచి మోసం చేసిందని అన్నారు. ఇవాళ ఆయన సిద్దిపేట క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామాల్లో రైతులు నిలదీస్తుంటే సిగ్గు లేకుండా సంబరాలు చేసుకుంటున్నామని చేయమంటున్నారని మండిపడ్డారు. మూడు పంటలకు రైతు బంధు ఇవ్వాలని రేవంత్ రెడ్డి ఇప్పుడు ఒక్క పంట కూడా సరిగా ఇవ్వడం లేదని హరీష్ రావు విమర్శించారు. కోటి మంది ఉపాధి హామీ కూలీలు ఉంటే కేవలం పది లక్షల మందికి మాత్రం ఇస్తానని అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తొంభై లక్షల మందికి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవమే మిత్రులారా, హరీష్ రావు చెప్పింది వాస్తవమే ఎగ్జాక్ట్. ఎందుకంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది, అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నో హామీలు ఇచ్చింది వాస్తవానికి, కానీ అమలు చేయలే. ఎంతో కొంత రైతు బంధు విషయంలో రైతులకు న్యాయం చేసింది. కానీ ఇక మీడియా ముందు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మూడు పంటలకు ఎందుకు రైతు బంధు లేకూడదు ఇస్తామని చెప్పిండు. మరి one and half one year అయిపోయింది, జనవరి ఆ ఏడాది జనవరి అయితే ఫిబ్రవరి స్టార్ట్ అవుతుంది ఇక మెల్లమెల్లగా పదిహేను రోజులు అయితే. మళ్ళీ ఏమైంది మరి చెప్పి రేవంత్ రెడ్డి ఏమైంది? రైతు బంధు ఏమైంది? అసలు రైతు భరోసా ఏమైంది? మూడు ఎకరాల సారీ మూడు సార్లు కాదు ఒక్కసారి కూడా ఇవ్వరేయండి. ఏమనంటే త్వరలో త్వరలో త్వరలో, ఇక ఇవే హెడ్లైన్స్ పేపర్లలో, ఇవే హెడ్లైన్స్ యూట్యూబ్ ఛానల్లో ఇవే హెడ్లైన్స్, త్వరలో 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 అని చెప్తారు. ఏమి ఇస్తారు చెప్పండి మీరు? తెలంగాణ ఉనికిని చాటిన ప్రముఖ వ్యక్తుల్లో ఆయన ఒకరు. మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావుపై సీఎం రేవంత్ ట్వీట్. యాదాద్రిలో ఘనంగా అధ్యయనోత్సవాలు, రామావతారంలో స్వామివారి దర్శనం. లోయలో పడిన బస్సు నలుగురు దుర్మరణం, ఉత్తరాఖండ్ రాష్ట్రం పౌరులో ఘోర ప్రమాదం. అహంకారం మంచిది కాదు, తమిళనాడు సీఎం స్టాలిన్పై ఆ రాజ్ ఆ రాష్ట్ర రాజ్భవన్ ట్వీట్. బీహార్ బంద్కు పిలిపించిన స్వతంత్ర ఎంపీ పప్పు పప్పు యాదవ్ పోటీ ప్రసాద్ నిరసన. కరీంనగర్ నుంచి హైదరాబాద్కు బండి సంజయ్, koushik వ్యవహారంపై డీజీపీ ఫిర్యాదు చేయనున్న కేంద్ర మంత్రి.
బాగా తిని కొంచెం సైజులు పెంచమ్మా. హీరోయిన్పై టాలీవుడ్ డైరెక్టర్ త్రినాథరావు అసభ్యకర వ్యాఖ్యలు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నెటిజన్లు. చైనాలో జిఎస్ఎం చైనాలో హెచ్ఎంపివి కేసులు తగ్గుముఖం వెల్లడించిన ఆ వైద్య ఆరోగ్య శాఖ. పుట్టడి దుఃఖంలో ఆదర్శ ఆదర్శ నిర్ణయం. తల్లి డెడ్ బాడీని మెడికల్ కాలేజీ దానం దానం చేసిన కొడుకు. ఇలాంటి తల్లులు, ఇలాంటి కొడుకులు తల్లి దానం అన్నమాట. తల్లి డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి దానం చేసిన కొడుకు పుట్టడి దుఃఖంలో ఆదర్శ నిర్ణయం అట. దుఃఖపడుతూ కూడా ఆదర్శ నిర్ణయం, ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఎక్కడ జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రం చెందిన నరసాపురం రవీందర్ పుట్టడి దుఃఖంలో అందరికీ ఆదర్శం నిలిచాడు. ఇగో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఇగో ఇలాంటి విషయాలను మీరు కొంచెం హైలైట్ చేయండి. ఇలాంటి వాళ్ళు హక్కున చేర్చండి సంజయ్ కుమార్, అర్థమైందా? ఏదో పాడి కౌశిక్ నువ్వు కొట్టు నువ్వు వాడిని కొట్టుడు కాదు. ఇలాంటి విషయాలు మీరు చూసి మరి ఇతను ఎవరు, ఇంత గొప్ప కార్యక్రమం చేసిన రవీందర్ ఎవరు దాన్ని పిలిచేసి ఆయన ఒక శాలువ కప్పేసి మీ తల్లి చనిపోయినా కూడా ఒక మంచి పని చేసామని చెప్పి ఇలాంటి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి చేయరు మీరు. ఆడిని నువ్వు కొట్టు నువ్వు ఆడిని కొట్టు, ఇది ఇది. పరీక్ష పేరుతో ఎమ్మెల్యే భర్తలకు తులభారం నిర్వహించిన పులివెండ ఆశ్రమ సభ్యులు. మార్చి ఇరవై ఒకటి నుంచి ఐపీఎల్ షురు. ఇరవై ఐదున మే ఇరవై ఐదున కోల్కతాలో ఫైనల్ మ్యాచ్ వెల్లడించిన బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా. కవి అలిశెట్టికి కేటీఆర్ కవిత నివాళి, ఎక్స్ వేదికగా స్మరించుకుంటూ పోస్టు. విశాఖ హైదరాబాద్ వందే భారత్ బోగీల పెంపు, సంక్రాంతి వేళ రైల్వే శాఖ కీలక నిర్ణయం. మన హీరో అజిత్ ఒక విజయం ఇది ఒకటి అనుకుందాం. దుబాయ్ కార్ రేసింగ్లో హీరో అజిత్ టీంకు థర్డ్ ప్లేస్, ప్రముఖులు ఫ్యాన్స్ నుంచి వెలుస్తున్న అభినందనలు. దుబాయ్ ఇరవై నాలుగు హెచ్ కార్ రేసింగ్లో కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ చెందిన టీం మూడో స్థానంలో నిలిచింది. ఈ ఘనత సాధించాక ఆనందంతో అజిత్ తన మన జాతీయ జెండాను చేత పట్టుకొని అభిమానులకు అభివాదం చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా ఆయనకు ప్రముఖులు అభిమానుల నుంచి అభినందనలు వెల్లువెత్తున్నాయి. అయితే ఇటీవల కారు రేసింగ్ ప్రాక్టీస్ చేస్తున్న అజిత్ కారు పక్కనే ఉన్న ట్రాక్ను ఢీకొట్టింది. అదృష్టవశాత్తు ఆయన స్వల్ప గాయంతో బయటపడి రేసులో పాల్గొన పాల్గొనడంపై అభినందిస్తూ స్పిరిట్ ఆఫ్ రేస్ అనే అవార్డును ఆయనకు టీం కేటాయించింది. సంక్షేమం నిరంతర ప్రక్రియ, విడుదల వారు లబ్ధిదారుల చెంతకు సంక్షేమ పథకాలు. ఈ నిజంగా కాంగ్రెస్ అధికారులకు, కాంగ్రెస్ నాయకులకు చిత్తశుద్ధి, సిగ్గుశరం ఏముండదు. నిజం చెప్తున్నా. ఏమన్నా అంటే త్వరలో చేస్తామని చెప్తారు. విడతల వారిగా ఎలక్షన్ టైంలో ఏమి ఇచ్చిండ్రు భయ్ హామీలు మీరు? అసలు ఎలాంటి హామీలు ఇచ్చి ఎలక్షన్ టైంలో? రాగల డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ రెండు లక్షలు అని చెప్పిండ్రు. ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ కాలే కాలే. ఇది ఏదో మళ్ళీ సభలు పెట్టుకొని సమావేశం చేసుకొని డిసెంబర్ ముప్పై కింద అందరికి అవుతుందని చెప్పిండు. ఇంత కాలే, కొందరికి అయింది, ఇంకా కాలే. ఇంకా ఇరవై ముప్పై లక్షల మందికి రుణమాఫీ కాలే, లిస్టే రాలే. ఆ రేషన్ కార్డులు డిసెంబర్ తొమ్మిది ఇస్తామని చెప్పిండు, ఉద్యోగాలు రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. ఏమనంటే విడతల వారికి ఇస్తారట, ఇల్లు ఇస్తామని చెప్పిండు, ఇందిరమ్మ ఇల్లు అట. ఎవరి ఏం కోపం వస్తుంటే ఇలాంటి హామీలు ఉంటే ఇక ఏం చేద్దాం, దరిద్రం అట్లున్నది. బీఆర్ఎస్ అంతే వేసింది, కాంగ్రెస్ అంతే వేసింది. కలర్ఫుల్ కైట్స్ నోరించిన స్వీట్స్ రేపటి నుంచి పెరేడ్ గ్రౌండ్స్లో కైట్ స్వీట్ ఫెస్టివల్. మిత్రులారా, మంజా చాలా ప్రభావితం చూపుతుంది కాబట్టి చైనా దారులు మంజాని మొత్తం నిషేధించండి. ఇది ఆల్రెడీ కోర్టు కూడా చెప్తుంది. రాజకీయ నాయకుడు స్పందిస్తున్న ధన్యవాదాలు ఈ విషయంలో. కొంచెం ఈ కైట్లు ఆడే విషయంలో బైక్ మీద మనం వెళ్తున్నప్పుడు, లేకుంటే కారులో మనం డిక్కీ కారులో మనం ఇక అద్దాలు కొంచెం కింద జరిపి ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు దారాలు వచ్చి మనం మెడ తెగే అవకాశం ఉంటుంది కాబట్టి గాయాలు చనిపోయారు గతంలో. దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు చూస్తే చాలా ప్రమాదాలు ఎదురు ప్రమాదాలు జరిగాయి, చనిపోయారు కూడా, స్పాట్ డెడ్ అయ్యారు. బైక్లో వెళ్తున్న మొన్నటి కూడా ఖమ్మంలో జరిగింది, హైదరాబాద్లో జరిగింది. అట్లా జరగద్దు, కొంచెం ఆడేటప్పుడు కొంచెం జాగ్రత్త ఆడాలని నేను ప్లీజ్ my request చేస్తున్నాను మిత్రులారా. ఇది ముఖ్యంగా ఈరోజు వచ్చిన దిశ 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 పేపర్లో వచ్చిన వార్తలు ఒకసారి వి సిక్స్ వెలుగులో మనం చూద్దాం. ఏమైనా హెడ్లైన్స్ నుంచి చదువుదాం. నాలుగు శాఖల్లో అవినీతి ఆఫీసర్లు, రెవెన్యూ, మున్సిపల్, పోలీస్, రిజిస్ట్రేషన్ శాఖలపై సీఎంకు ఫిర్యాదులు వెళ్ళవా. ఎమ్మెల్యేల నుంచి కూడా కంప్లైంట్స్. సీఎం రేవంత్ రెడ్డికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, మరికొందరు అధికారులపై ఇప్పటికే ఎంక్వైరీ మొదలు. లిస్టులో పలువురు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు. ఈ నాలుగు శాఖల ఆఫీసర్లపైన ఎక్కువగా ఏసీపీ కేసులు. ఏసీ చూసినా ఎంత ఘోరం అంటే నాలుగు శాఖలు అవినీతి ఆఫీసర్లు ఉన్నారు. నేను చెప్తున్నా బరాబర్ ఉన్నారు. నేను రే రెవెన్యూ శాఖలో ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఖచ్చితంగా ఉంటారు. ఇక మున్సిపల్ శాఖ అవసరమే లేదు. ఎప్పుడు జోనల్ కమిషనర్లు మొదలుకొని, మున్సిపల్ కమిషనర్లు మొదలుకొని, టౌన్ ప్లానింగ్ సిబ్బంది మొదలుకొని, అసిస్టెంట్ సిటీ ప్లాన్ మొదలుకొని, డీసీ, డిప్యూటీ కమిషనర్లు, వీళ్ళందరూ కూడా మున్సిపల్ శాఖలో కీ రోల్ ప్లే చేస్తారు. ఏదైనా ఒక భవనం కడితే, ఏదైనా ఒక వెంచర్ కడితే వీళ్ళ వాటలు వీళ్ళకి బరాబర్ వెళ్తాయి ఖచ్చితంగా. వీళ్ళ వీళ్ళ జాబితా బయట తీయాలి, వీళ్ళ ఆస్తులు లెక్క పెట్టాలి ఎంత ఉన్నాయో. మాజీ ఎంపీ మంద జగన్నాథం కన్నుమూత. కొన్నేళ్లుగా అనారోగ్యం, నిమ్స్లో చికిత్స పొందుతూ తుది శ్వాస. వరుసగా నాలుగు సార్లు నాగర్కర్నూలు ఎంపీగా విజయం. ఉద్యమ కవుడిగా జగన్నాథం జగన్నాథం పాత్ర మరువలేనిది సీఎం. పాలకపక్షం ప్రతిపక్షం కలిసి వస్తేనే ప్రభుత్వం. రాష్ట్ర అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కొట్లాడాలి సీఎం రేవంత్ రెడ్డి. నాకు ఎలాంటి బే బేషిజాలు లేవు, అందరూ అందరి సలహాలు స్వీకరిస్తా. మెట్రో విస్తరణ, ట్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రైలుతోనే విశ్వాస నగరంగా హైదరాబాద్. అందుకు బీజేపీ, బీఆర్ఎస్ నేతలు సహకరించాలి. ప్రధానిని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెచ్చుకున్నాం. ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఆ తర్వాత రాష్ట్ర అభివృద్ధికి అంకితం. ప్రజాస్వామ్యం మా విధానం. అందుకే ఎంత ఇబ్బంది పెట్టినా అసెంబ్లీలో ఒక్క ప్రతిపక్ష సభ్యుని బహిష్కరించలే. <laughs> నవ్వస్తుంది, సమాధానం చెప్పలేక బహిష్కరించాలి అంతే. స్టూడెంట్ దశల సిద్ధాంతపరమైన భావజాలం లేక పార్టీ ఫిరాయింపులు. విద్యార్థి రాజకీయాలను పునరుద్ధరించాలి, వరిష్ఠులకు పూర్వమైన తేవాలి. యాభై ఏళ్ల రాజకీయ జీవితంలో మచ్చలేని లీడర్ విద్యాసాగర్ రావు. మహారాష్ట్ర, తమిళనాడు గవర్నర్గా తెలంగాణకు గౌరవం తెచ్చిన ప్రశంస. విద్యాసాగర్ రావు ఆత్మకథ ఉనిక పుస్తక ఆవిష్కరణ. Padi Kaushik Reddy over action. M L A Jagtial Jagityala M L A Sanjay కుమార్పై booth పురాణం దాడికి యత్నం. జరిగిన ఆల్రెడీ మళ్ళీ చదవదా. ఎన్నిక ఎన్కౌంటర్లో ఐదుగురు మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో బీజాపూర్ జిల్లాలో నాలుగు గంటల పాటు కాల్పులు. పోడు భూములకు రైతు భరోసా, పంట వేసినా వేయకున్నా సాగు యోగ్యమైన భూములకు ఏటా పన్నెండు వేల పెట్టుబడి సాయం. గైడ్ లైన్స్ విడుదల చేసిన విద్య వ్యవసాయ శాఖ. రాష్ట్ర స్థాయిలో అమలు బాధ్యత అమలు బాధ్యత అగ్రికల్చర్ డైరెక్టర్ రావుకు ఫిర్యాదుల పరిష్కార వాయిదా కలెక్టర్లకు అప్పగింత. సాగు యోగ్యం కాని భూములకు గుర్తించేందుకు రంగంలోకి ఫీల్డ్ వెరిఫికేషన్ టీం. ఈ వెరిఫికేషన్ టీంలు ఈ అంతా జరిగేది లేదు, పీకేది లేదు, వీళ్ళు ఏం చేయరు, అంతా ఉత్తా. ఎందుకంటే గతంలో నష్టపరిహారం వచ్చిందని, నష్టపరిహారం వర్షాలు బాగా వచ్చి పంటలు మునిగని చెప్పేసి ఇక వెరిఫికేషన్ టీంలు కార్లలో బైకులలో వచ్చిండ్లు, పంటలు చూసిండ్లు, నష్టం జరిగిందని తెలుసు. ఆ పత్తి చెట్లను ఇట్లా పైకి లేపిండు, వరి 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 మొక్కలు ఇట్లా పైకి లేపిండు, అబ్బో బాగా నష్టం జరిగిందని చెప్పిండ్రు, ఫోటోలు తీసిండు, అప్లోడ్ చేసిండ్రు, నష్టపరిహారం రాలేదు, అంతే. ఏం చేస్తారు, ఏం బీకుతారు చెప్పు. ఆదాబ్ ఆదాబులు ఏమన్నా వచ్చిందా? నథింగ్. ఇది ఇదే ముఖ్యంగా వచ్చిన వార్తలు వాస్తవాలు. చూస్తూనే ఉండండి SurannaTV. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడే న్యూస్ ఛానల్ SurannaTV. ఖచ్చితంగా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు లైక్ అయితే క్లిక్ చేయండి. కొంత దుర్మార్గులు కావాలనే అన్లైక్ చేస్తాను, రిపోర్ట్లు కొడతాను కాబట్టి మీ మీ నుండి నేను కోరేస్తాను ఒకటే, ప్లీజ్ my humble request, తప్పకుండా నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నాకు ఎవరైనా నా ఛానల్ డెవలప్మెంట్ కొరకు కావచ్చు, లేకపోతే మీరు నాకు స్పాన్సర్ చేయాలని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేయండి మిత్రులారా. నా నంబర్ కూడా ఇస్తున్నా, eight seven nine double zero three one six seven two. ఇది నా నంబర్. ఎయిట్ సెవెన్ చూడండి nine double zero three one six seven two, eight seven nine double zero three one six seven two. ఈ నెంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం మీరు మీ వంతు నాకు సాయం చేస్తే నా ఛానల్ డెవలప్మెంట్ కొరకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మరిన్ని కొన్ని ఒక వీడియో కెమెరా కొనాలని ఆశపడుతున్నా. అంటే ఇది ఒకటే సరిపోదు, ఎవరైనా ఇంటర్వ్యూ చేయడానికి వీడియో కెమెరాస్ కావాలి, కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలి, నా పోలిటిక్స్ పుస్తకాలు ప్రింటింగ్ కావాలి, ఇవన్నీ చాలా అవసరం ఉన్నాయి. కాబట్టి గుర్తించేవారు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేసిన వారు ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, ఆ వాట్సాప్లో మీ పూర్తి చిరునామా పంపించండి, స్క్రీన్ షాట్ కూడా పంపిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ మరోసారి నమస్కారం. Thank you friends, please support.